మరి అస్సాం ముఖ్యమంత్రి, బీజేపీ ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ కుటుంబాన్ని గురించి అనాలోచిత, అంటే చాలా మూర్ఖంగా మాట్లాడిన సందర్భాన్ని కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా తీవ్రంగా ఖండిస్తున్నా. మరి ఆ పదజాలాలు, ఆ కుటుంబానికి సంబంధించిన ఒక పదజాలం ఏదైతే వాడిండో, ఒక ముఖ్యమంత్రి హోదాలో సిద్ధాంతం గల్లా బీజేపీ అని ప్రచారం చేస్తున్న బీజేపీ ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ తండ్రి ఎవరు అనే ఒక మూర్ఖత్వమైన ప్రకటనలు. అది అసలు రాహుల్ గాంధీ వారి కుటుంబాన్ని గురించి నైతికంగా అస్సాం ముఖ్యమంత్రికి మాట్లాడే అర్హత ఉందా? ఈ దేశానికి ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో మరి గాంధీ గారితో పాటు నెహ్రూ గారు, అంటే రాహుల్ గాంధీ తాత, మరి వారు వారి దేశాని కోసము రాహుల్ గాంధీ ఆ రోజు నెహ్రూ గారి కాలం నుంచి తీసుకుంటే వారి ఆస్తులను అంతా కూడా మరి వారు వారి యొక్క ఆస్తులను ఈ దేశ స్వతంత్రం కోసం త్యాగం చేసినటువంటి చరిత్ర ఆ రోజు మరి రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబానికి యొక్క సంబంధించిన అంశం. ఆ రోజు దాదాపు నెహ్రూ గారు స్వతంత్ర ఉద్యమంలో గాంధీ గారితో పాటు 16 సంవత్సరాలు నెహ్రూ గారు స్వతంత్ర ఉద్యమంలో జైల్లో ఉన్న సంగతి అందరు కూడా తెలిసిందే, చరిత్ర చెప్తుంది. అట్లాగే ఇందిరాగాంధీ గారు కూడా దాదాపు 6-7 సంవత్సరాలు స్వతంత్ర ఉద్యమంలో బాల్య వయసులోనే ఆమె ఇందిరాగాంధీ గారు జైల్లో గడపడం జరిగింది. అదే కాకుండా ఈ దేశం కోసం భారత రాజకీయ వ్యవస్థలో ప్రభుత్వ పరంగా ప్రధానమంత్రి హోదాలో కొన్ని నిర్ణయాలు ఈ భారతదేశానికి సంబంధించిన కొంత నిర్ణయాల్లో కొంత రిస్క్ అయినప్పటికీ కూడా చేసినప్పటికీ కూడా ఆ రోజు మరి ఇందిరాగాంధీ గారు ఈ దేశ ప్రధానిగా ఆ బలిదానం కావడం జరిగింది. అట్లాగే రాజీవ్ గాంధీ గారు కూడా బలిదానం కావడం జరిగింది. ఇది చరిత్ర. ఈ చరిత్రలో ఎక్కడ కూడా బీజేపీ అస్సాం ముఖ్యమంత్రి ఎక్కడున్నప్పుడు స్వతంత్ర ఉద్యమంలో ఈ ముఖ్యమంత్రి పుట్టనే లేడు కదా. ఏమి ఈ భారతదేశానికి కంట్రిబ్యూషన్ ఉందని అస్సాం ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ కుటుంబాన్ని గురించి మాట్లాడడం జరిగింది? ఏం చరిత్ర ఉందని? మోడీ ప్రధానమంత్రి స్వతంత్ర ఉద్యమంలో పుట్టినోడు కాదు.
పోనీ నడ్డా పుట్టిండా? బీజేపీ అధ్యక్షుడు పుట్టినోడు కాదు. ఇప్పుడు ఎవరు ఒక వాజ్పేయి, ఒక అద్వానీ తప్పితే ఇప్పుడున్న బీజేపీ ప్రధానమంత్రులు, మంత్రులు, ఈ ముఖ్యమంత్రి చెంచాలు, వీళ్ళెవరు కూడా స్వాతంత్ర ఉద్యమం టైంలో ఆ రోజు వీళ్ళు ఎవరు పుట్టినోళ్ళు కాదు. అలాంటి ఈ చరిత్ర లేని ఈ అస్సాం ముఖ్యమంత్రి, ఈ బీజేపీ నాయకులు రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబాన్ని గురించి మాట్లాడిన విధానం అది ఒక మామూలుగా చదువు రానోడు కూడా అట్లా మాట్లాడాడు. ఈ ముఖ్యమంత్రి తెలివి, ఈ అస్సాం ముఖ్యమంత్రి తెలివి ఏమున్నట్టు? ఓకే, రాహుల్ గాంధీ తండ్రి ఎవరు అని నువ్వు మాట్లాడినవే, ఈ దేశ ప్రజలకు, ప్రపంచ దేశాలకు రాజీవ్ గాంధీ అంటే ఎవరో తెలుసు, ఇందిరాగాంధీ అంటే ఎవరో తెలుసు, వారి కుటుంబం అంటే ఏంటిదో ఈ దేశం కాదు ప్రపంచ దేశాలకు తెలుసు. ఆనాటి గాంధీ కాలం నుంచి తీసుకుంటే ఈనాడు రాహుల్ గాంధీ, ఈ తరానికి రాహుల్ గాంధీ వరకు ఈ దేశమే కాదు ఈ ప్రపంచ దేశాలకు తెలుసు. రాజీవ్ గాంధీ కొడుకు అని భారతదేశంలో ఉన్న ఒక చదువు రాని వాళ్ళకు కూడా తెలుసు. చదువొచ్చి తెలివుండి ఎక్కువ తెలివయి ఒక ముఖ్యమంత్రి ఉన్న ఈ మూర్ఖునికి, ఈ అస్సాం ముఖ్యమంత్రి అనే ఒక మూర్ఖునికి రాజీవ్ గాంధీ పుట్టుక గురించి తెలియదా? అనుమానంగా ఒక మాట నువ్వు మాట్లాడినవే. ఇప్పుడు మేము కూడా అనొచ్చు కదా, మాకు కూడా అనుమానం ఉంది, అస్సాం ముఖ్యమంత్రి తండ్రి ఒక్కడేనా అని మేమంటే ఎట్లుంటది? నువ్వు రాహుల్ గాంధీ తండ్రి ఎవరు అనేది నువ్వు ప్రశ్నించినప్పుడు అస్సాం ముఖ్యమంత్రి తండ్రి ఒక్కడేనా అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తే ఎట్లుంటది? ఇంత మూర్ఖత్వమైన ఒక ముఖ్యమంత్రి, బీజేపీ అనే ఒక సిద్ధాంతంతో చెప్పుకుంటున్న ఒక ముఖ్యమంత్రి బీజేపీ దీని జవాబు చెప్పగలుగుతుందా? అమిత్ షా తండ్రి ఒక్కడేనా అని అంటే మీకు బాధ కలుగుతుందా లేదా? మోడీ తండ్రి ఒక్కడేనా అని ప్రశ్న కాంగ్రెస్ పార్టీ అంటే బాధ కలుగుతుందా లేదా? లేదు, అస్సాం ముఖ్యమంత్రికి 10 మంది తండ్రులు అంటే బాధ కలుగుతుందా లేదా? కాబట్టి ఇంత తెలివిలేని ముఖ్యమంత్రి బీజేపీ సమర్థిస్తున్నదంటే తెలివి తక్కువ దద్దమ్మలు, తెలివిలేని మూర్ఖులు ఈ ముఖ్యమంత్రి, అస్సాం ముఖ్యమంత్రితో పాటు అస్సాం ముఖ్యమంత్రిని సమర్థిస్తున్న బీజేపీ నాయకులంతా మూర్ఖులు.
ఒక తల్లి ఒక సంతానం కలిగితే ఆ తండ్రి ఎవరో ఆ తల్లికే తెలుస్తుంది. ఈ రాహుల్ గాంధీ తండ్రి జగమెరిగిన రాజీవ్ గాంధీ కొడుకు ఎవరంటే రాహుల్ గాంధీ. ఈరోజు ఆ ముఖ్యమంత్రి ఒక క్వశ్చన్ మార్క్ వేసి మాట్లాడిన దాంట్లో చాలా తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నది. ముందు ఈ రాహుల్ గాంధీ ఎవరు తండ్రి అని అనుమానాస్పద మాటలు మాట్లాడినప్పుడు నీ తల్లిని అడుగు. కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రకమైన అనుమానం వ్యక్తం చేస్తున్నది. రాహుల్ గాంధీ మీద నువ్వు ఇంత పెద్ద అభియోగం మోపే ప్రయత్నం చేసినప్పుడు నీకు ఒక తండ్రా 10 మంది తండ్రులా అనే ప్రశ్న కూడా క్వశ్చన్ మార్క్గా కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తే అప్పుడు నువ్వు ఏమని జవాబు చెప్తావు? కాబట్టి ఇలాంటి మూర్ఖత్వమైన మాటలు ముఖ్యమంత్రులు, బీజేపీ నాయకత్వం సమర్థించడము ఇది చాలా చాలా దుర్మార్గమైన ఆలోచన లేని మాటలు మాట్లాడి రెచ్చగొట్టి ఈ దేశాన్ని భ్రష్టు పట్టించే, దేశ ప్రజానికాన్ని భ్రష్టు పట్టించే విధానంలో వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇంతకన్నా మూర్ఖత్వమైన నాయకులు బీజేపీలో ఉండడము, బీజేపీ నాయకులుగా చెప్పుకుంటున్న ఆ నాయకుల తీరు చాలా మరి ఇది చాలా చాలా ఇంత నీచమైన మాటలు మాట్లాడి రెచ్చగొట్టి దేశాన్ని భ్రష్టు పట్టించే యొక్క రాజకీయ స్వలాభం కోసము మరి ఆ కుటుంబం చేసిన స్వతంత్ర ఉద్యమంలో మీరు ముఖ్యమంత్రులు రా నాయన, మీరు ప్రధానమంత్రులు రా నాయన, మీరు మంత్రులు రా బాబు మీరంతా. నువ్వు ముఖ్యమంత్రి అంటే ఈ దేశానికి స్వతంత్రం కోసం త్యాగం చేసిన కుటుంబంలో మీరు ముఖ్యమంత్రులయ్యారు బాబు మీరంతా. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడి మీరు దిగజారొద్దు. బీజేపీ నాయకులు ఇలాంటి మళ్ళీ ఒకసారి మాట్లాడొద్దు. మాట్లాడితే దీని తగ్గ మాటలు మేము ఈ రకంగా మీరు మాట్లాడితే మీ తండ్రుల గురించి, మీ తల్లుల గురించి మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఇది మీకు బీజేపీ అస్సాం ముఖ్యమంత్రి కానీ బీజేపీ నాయకత్వానికి ఇది కాంగ్రెస్ పార్టీ హెచ్చరిక చేస్తుంది. ఒక వీడియోని నేను రిలీజ్ చేయడం జరుగుతుంది.